హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక కప్పు సేమియా మరియు అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా అండ్ టేస్టీగా రెండు రకాల దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. దోశల కోసం మనం ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేదు, రుబ్బే పని కూడా లేదనమాట. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు హెల్తీగా ఈజీగా ఇంట్లోనే చేసేసుకునే ఈ దోశల గురించి ఏమేం కావాలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక కప్పు బాంబే రవ్వ ఆర్ ఉప్మా రవ్వ వాడుతున్నాను, ఒక కప్పు సేమియా, ఒక కప్పు పెరుగు మరియు హాఫ్ కప్పు బియ్యం పిండి అనమాట. వీటితో పాటు తరిగి పట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఉల్లిపాయలు మరియు ఒక స్పూన్ జీలకర్ర వాడుతున్నాం అనమాట. ముందుగా ఒక బౌల్లో 1 కప్ పెరుగు మరియు తగినంత ఉప్పు వేసుకుని కలుపుకుని దాంట్లోనే మనం ఒక కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బియ్యం పిండి మరియు ఒక కప్పు సేమియా వేసుకుని తగినంత నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. నీళ్ళు అనేది మనం ఒకేసారి పోసేస్తే మనకి పిండి అన్నది లూజ్ లూజ్గా ఉంటుంది. మనం జాగ్రత్తగా కలుపుకుంటూ ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట పిండిని మనం. నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటే మనకి దోశకు కావాల్సినట్టు పిండి మాత్రం వచ్చేస్తుంది మనకి. పిండిని మనం 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుకుంటూ ఉండాలి. నేను ముందుగా చెప్పినట్టుగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండండి. మనకి దోశలు అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ అనేది సేమియా మనం నానబెట్టక ముందు మనం ఈ సేమియా రెసిపీని మనం హాఫ్ అన్ అవర్ నానబెడుతున్నాం అనమాట. అంటే అరగంట నానబెడుతున్నాము. ఇలా మూత పెట్టి అరగంట చూసిన తర్వాత ఈలోపు మనం తరిగి పెట్టుకున్న కూరగాయలు అన్నిటినీ ఒక్కొక్కటిగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ క్యారెట్ మరియు ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ది, 2-3 పచ్చిమిర్చి మరియు ఒక చిన్న క్యాప్సికమ్, ఒక స్పూన్ జీలకర్ర అన్నీ కలిపి ఇలాగ బాగా కలుపుకున్నాను. దీంట్లో 1/4 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలుపుకోండి. ఇది మనం ఒక రకం, నేను 2 రకాల దోశలు చెప్పాను కదా, మనం ఇది ఒక రకం దోశలో వాడతామన్నమాట. ఈ కూరగాయ ముక్కలు అనేది చాలా హెల్తీగా ఉండమని ఒక అరగంట తర్వాత మనం మూత తీసి బాగా కలుపుకోవాలన్నమాట. మీరు ఒకటి గమనించారో లేదో, మనం అరగంట నానబెట్టక ముందు పిండి అనేది కొంచెం పలసగా ఉన్నట్టు అనిపించింది. మనం అరగంట నానిన తర్వాత మూత తీసి చూసిన తర్వాత ఇది కొంచెం చిక్కబడింది. మనకి ఇలా దోశకి సరిపడా కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కగా ఉండాలన్నమాట. అరగంట నానబెట్టిన తర్వాత మనకి సేమియా అనేది చాలా మెత్తగా వచ్చిందనమాట. ఈ సేమియా దోశలు మనం పిల్లలకి లంచ్ బాక్స్లో ఇవ్వచ్చు, లేదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు అనమాట. ఎప్పుడైనా ఏదైనా బోర్ కొట్టినప్పుడు ఈజీగా ఈ రెసిపీని మనం పిండి రుబ్బే పని లేకుండా చేసుకోవచ్చు. తర్వాత దోశ ప్యాన్ని హీట్ చేసుకుని 2 గరిటెల సేమియా బ్యాటర్ని వేసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా మెల్లగా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. దీన్ని మనం హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటున్నాము. ఒక 1 మినిట్ కుక్ అయిన తర్వాత మనం దీనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. మీకు తగినంత ఆయిల్ వేసుకుని ఇలాగా దోశని రొటేట్ చేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, మనకి ఎంత మంచి కలర్ వచ్చింది. రెండో సైడ్ కూడా ఆయిల్ వేసుకుని 1 మినిట్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఈ దోశను మళ్ళీ మనం రొటేట్ చేసుకుని తర్వాత తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుంటున్నాం అనమాట.
ఈ దోశను మనం పల్లీ చట్నీ, అల్లం చట్నీ మరియు కారపొడితో సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత అదేవిధంగా 2 గంటల దోశ పిండిని వేసుకుని బాగా రుద్దుతూ ఉండాలన్నమాట. మనం ఎంత బాగా రుద్దితే మనకు దోశ అనేది అంత బాగా వస్తుంది. ముందుగా మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మరియు జీలకర్ర మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ వీడియోలో చూపినట్టుగా దోశ మీద పెట్టుకుని చేత్తో సమానంగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నాకు నచ్చిన కూరగాయలు అనేది తీసుకున్నాను. మీకు మీకు నచ్చిన కూరగాయలతో ఈ దోశను చేసుకోవచ్చు. మీకు కొన్ని కూరగాయలను యాడ్ చేసుకోవచ్చు, మరి కొన్ని మీరు కావాల్సినట్టుగా మీ పిల్లలకి తగ్గట్టుగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం దీన్ని 2 నిమిషాలు బాగా కుక్ చేస్తున్నాము. హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇంకొక నిమిషం దీన్ని మనం కుక్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మనం రొటేట్ చేసుకుని అవతల పక్క కూడా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇలా అటు ఇటు రొటేట్ చేసుకుంటూ కుక్ చేసుకుంటూ కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అనమాట నేను. ఇదే విధంగా మనం మిగిలిన దోశలను కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను 2 రకాల దోశల్ని ఈ వీడియోలో చూపించాను మీకు. ఒకటి సేమియా దోశ మరియు ఒకటి హెల్తీగా కూరగాయలతో చేసిన దోశ అనమాట. దీన్ని మనం పల్లీ చట్నీ, అల్లం చట్నీ మరియు కారపొడితో తీసుకుని ఎంచక్క ఇంట్లోనే హెల్తీగా తినేయచ్చు. హెల్తీ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Thank you all.